దాదాపు ఏడాది క్రితం ఏ అంచనాలు లేకుండా విడుదలై కేవలం మౌత్ టాక్తోనే ఒక రేంజ్లో సెన్సేషన్ క్రియేట్ చేసిన సినిమా మ్యాడ్. ప్రేక్షకులకు పెద్దగా తెలియని హీరోలైనా కేవలం కామెడీతో, కంటెంట్తో యూత్ను విపరీతంగా ఆకట్టుకుని బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. ఇక ఇప్పుడు ఈ మూవీకి సీక్వెల్ కూడా ఆడియన్స్ ముందుకు రావడానికి సిద్ధమైంది. మార్చి 28న మ్యాడ్ స్క్వేర్ మూవీ విడుదల చేస్తూ ఉన్నారు నిర్మాతలు. సో టీజర్ ట్రైలర్ ఒక రేంజ్లో ఆకట్టుకున్న ఇప్పటికే ఇదేం పంచులు పరాసులు అంటూ షాక్ అవుతూ ఉన్నారు అందరూ కూడా. యూత్ అంతా ఈ సినిమా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మ్యాడ్ సిరీస్ కోసం వెయిట్ చేస్తున్నామంటూ మ్యాడ్ సినిమా లవర్స్ కూడా ఇప్పటికే సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. ఈ సినిమా రేపు రెండు తెలుగు రాష్ట్రాల్లో గ్రాండ్గా విడుదల కాబోతోంది. ఇక ముందు రోజు అమెరికాలో ప్రీమియర్స్ పడతాయనే విషయం తెలిసిందే. తాజాగా అక్కడి నుంచి మంచి టాక్ అయితే వస్తుంది ఈ సినిమాకి సంబంధించి. మ్యాడ్ సినిమాలో కాలేజీ చదువు వరకు చాలా సరదాగా చూపించారు. ఫుల్ ఫన్ జనరేట్ అయింది. ఇక మ్యాడ్ స్క్వేర్లో అయితే లడ్డు ఎంగేజ్మెంట్తో సినిమా స్టార్ట్ అవుతుంది. బాగా ప్రయోజకులై పెళ్లికి సిద్ధమవుతారు. సో పెళ్లికి సిద్ధమైన లడ్డు తన స్నేహితుల్ని పెళ్లికి పిలుస్తాడు. చిన్న చిన్న విషయాలకి గొడవ పెట్టుకుని పెళ్లి ఆపేద్దామంటారు ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ కోసం లడ్డు వారి మాట వింటాడు. నార్ని నితిన్, రామ్ నితిన్, సంగీత్ శోభన్ లడ్డు ఓ రేంజ్లో నటనతో ఆకట్టుకున్నారు. పంచులు, ప్రాసలు, నటనకి లడ్డు ఎక్స్ప్రెషన్స్, డైలాగ్స్ బాగా పేలాయి. ఇక తర్వాత వారు గోవా వెళ్ళి అక్కడ రచ్చరచ్చ చేస్తారు. ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంటుంది. అక్కడి నుంచే కథ మలుపులు తిరుగుతుంది. ఈ నలుగురు స్నేహితులు ఒక సమస్యలో చిక్కుకుంటారు. దాని నుంచి వారు ఎలా బయటపడ్డారనేది చాలా సరదాగా ఫుల్ ఫన్ జనరేట్ అయ్యేలా దర్శకుడు తెరకెక్కించారు. ఏ అంచనాలు లేకుండా విడుదలై ప్రేక్షకులను ఎంటర్టైన్ చేసిన మ్యాడ్ మూవీని ఈ మ్యాడ్ స్క్వేర్ అయితే దాటేస్తుందని చాలా అద్భుతంగా ఉందంటున్నారు ఫ్యాన్స్. ముఖ్యంగా సంగీత్ శోభన్ కామెడీ టైమింగ్ అయితే ప్రేక్షకులను ఎంటర్టైన్ చేసేలా ఉందంటున్నారు అక్కడి నుంచి. ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమాస్ బ్యానర్లపై శ్రీకర్ స్టూడియో సమర్పించిన ఈ చిత్రం ప్రముఖ నిర్మాత హారికా సూర్యదేవర అలాగే సాయి సౌజన్య నిర్మించారు. సూర్యదేవర నాగవంశీ సమర్పకుడిగా వ్యవహరించారు. యువ దర్శకుడు కళ్యాణ్ శంకర్ డైరెక్షన్లో రూపొందింది ఈ సినిమా. కళ్యాణ్ శంకర్ డైరెక్షన్ అదిరిపోయిందని, అదేవిధంగా ఇక అద్భుతమైనటువంటి కామెడీ యాంగిల్తో సినిమాని సూపర్గా ఫన్ జనరేట్ చేసేలా తీశారంటున్నారు ప్రతి ఒక్కరు. మ్యాడ్ స్క్వేర్ సినిమాకు సక్సెస్ఫుల్ మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ అందించిన పాటలు హైలైట్గా నిలిచాయి. అలాగే తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ సన్నివేశాలకు మరింత బలంగా మారిందనే టాక్ అయితే వచ్చింది.